అఖండ జ్యోతి మాతాజీ జన్మ శతాబ్ది సందర్భంగా గాయత్రి ట్రస్ట్ mangalagiri శాఖ ఆధ్వర్యంలో 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. గురువారం సాయంత్రం mangalagiri ఆత్మకూరు అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి ప్రాంగణంలో ఈ నెల 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు 3 రోజులు జరిగే వివిధ కార్యక్రమాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ నెల 8, 9, 10 తేదీలలో జరగనున్న వివిధ కార్యక్రమాల గురించి మీడియాకు వివరించారు. ఈ నెల 8వ తేదీ శుక్రవారం సాయంత్రం 4 గంటలకు పాత mangalagiriలోని శ్రీ సీతారామస్వామి కోవెల నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దేవస్థానం వరకు అంగరంగ వైభవంగా మహిళా భక్తులతో కలశ శోభాయాత్ర. 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటలకు శ్రావణ పౌర్ణమి సందర్భంగా సోదరి సోదరులకు రాఖీ సంస్కారములు, గర్భిణీ శ్రీమూర్తులకు పుంసవన సంస్కారం, నామకరణ, అన్నప్రాసన తదితర కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. అలానే అదే రోజు సాయంత్రం 4 గంటల నుండి ఆత్మకూరు శివాలయం నుండి యజ్ఞ ప్రాంగణం వరకు మహిళా కలశ శోభయాత్ర నిర్వహణ, రాత్రి 7 గంటలకు సామూహిక దీపయజ్ఞం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 10వ తేదీ ఉదయం 9 గంటల నుండి 108 కుండముల గాయత్రి జ్ఞానం మహాయజ్ఞం, మధ్యాహ్నం 12 గంటలకు మహాసంకల్పంతో మహాపూర్ణాహుతి, మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల నుండి భక్తులకు భోజన ప్రసాద వితరణ ఉంటుందని ఈ సందర్భంగా భక్తులందరూ ఈ యజ్ఞంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమాల్లో కుల, మత, వయోభేదములు లేకుండా అందరూ పాల్గొని గాయత్రి మాత సమస్త దేవతల వరదానములు పొందాలని వారు కోరారు. ఈ సమావేశంలో mangalagiri గాయత్రి పరివార్ కమిటీ ప్రతినిధులు భోజనపల్లి ప్రసాద్, అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి, భిక్షారావు, వెంకటేశ్వరరావు, పేర్ల వెంకటేశ్వరరావు, తాతా వెంకటేశ్వరరావు, తాతా కోటయ్య, కె శ్యామ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి, ముద్రబోయిన సుబ్బారావు, అచ్యుత సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జయ గురుదేవ్. దైవస్వరూపులైన mangalagiri భక్త మహాశయులందరికీ అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ తరపున శుభ ఆహ్వానం. mangalagiriలో మీ అందరి సౌభాగ్యం, అదృష్టం, శాంతికుంజ్ నుంచి వచ్చే పండితుల చేత mangalagiriలో 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం జరుగుతోంది. mangalagiri గాయత్రి పరివార్ పెద్దల సహకారంతో, అలాగే హరిద్వార్ పండితుల చేత రేపు అంటే 8వ తారీఖు సాయంత్రం 4 గంటలకు సీతారామస్వామి దేవాలయం నుంచి పాత mangalagiri సీతారామస్వామి దేవాలయం నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు కూడా వేల మంది మహిళలతోటి భవ్య కలశయాత్ర ఉంది. అనంతరం సాయంత్రం 6 గంటలకు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరగబోతోంది సామూహికంగా. ఈ వ్రతంలో అందరూ పాల్గొనొచ్చు, ఉచితంగా జరుగుతుంది. పూజా సామాగ్రి అంతా కూడా దేవాలయం దగ్గరే ఉచితంగా ఇస్తారు. కాబట్టి mangalagiriలో ఉన్న భక్త మహాశయులందరూ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే రేపటి ప్రోగ్రామే కాకుండా మళ్ళీ ఎల్లుండి పొద్దున్నే ఇక్కడ అంటే ఆత్మకూరు, mangalagiriలోని ఆత్మకూరు బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర శ్రీ అన్నపురెడ్డి రామచంద్రారెడ్డి గారి స్థలంలో 108 కుండాల మహాయజ్ఞం జరగబోతోంది ఆదివారం రోజు. శనివారం రోజు పొద్దున్నే రాఖీ పండగ మహోత్సవం, అలాగే మనకు భారతీయ సంస్కృతిలో ఉన్న పెళ్లి రోజు, పుట్టినరోజు, మూడో నెల గర్భంతో ఉన్న అమ్మాయికి చేసే సంస్కారం, పుంసవన సంస్కారం, అలాగే అన్నప్రాసన, విద్యారంభ సంస్కారాలన్నీ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ ఉచితంగా చేయించుకోవచ్చు. 9వ తారీఖు సాయంత్రం 4 గంటలకి mangalagiri అంటే mangalagiriలోనే ఉన్న ఆత్మకూరు శివాలయం నుంచి బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన ఉన్న యజ్ఞశాల వరకు కూడా 1000 మంది మహిళలతోటి కలశయాత్ర జరగబోతుంది మళ్ళీ శనివారం. ఆ కలశయాత్ర అనంతరం బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన ఉన్న యజ్ఞశాలలో 2400 దీపాలతోటి గాయత్రి దీప మహాయజ్ఞం జరగబోతోంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన. మరలా మరుసటి రోజు అంటే 10వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటలకు 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం, జ్ఞాన గాయత్రి మహాయజ్ఞం జరగబోతోంది. యజ్ఞం చాలా విశిష్టమైనది. యజ్ఞోవై భువనస్య నాభి అంటే మనకు బొడ్డు ఎంత ప్రధానమో ఈ విశ్వబ్రహ్మాండానికి అగ్నిహోత్రం అంత ప్రధానం. అగ్నిహోత్రంలో మీరు పాల్గొంటే మామూలుగా ఈ అగ్నిహోత్రంలో మీరు ఎటువంటి డబ్బులు చెల్లించనవసరం లేదు. అలాగే ఎటువంటి పూజా పదార్థాలు మీరు తీసుకురానవసరం లేదు. యజ్ఞశాలలోనే 10వ తారీఖు అంటే ఆదివారం ఉదయం 8 గంటలకు జరిగే ఆ యజ్ఞంలో పూజా సామాగ్రి అంతా కూడా మీకు ఉచితంగానే ఇవ్వబడుతుంది. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చి యజ్ఞంలో పాల్గొంటే చాలు, అందరూ రావచ్చు. ఇక్కడ కులమతాలకు అతీతంగా ఈ మహాయజ్ఞం జరుగుతుంది. యజ్ఞం ఎక్కడైతే జరుగుతుందో అది తీర్థంతో సమానం అవుతుంది. కాబట్టి mangalagiriలో యజ్ఞం జరుగుతుందంటే mangalagiri తీర్థంతో సమానం అవుతుంది. అది కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వామివారి పాదాల చెంత ఆయన ఒడిలో ఈ మహాయజ్ఞం జరగబోతోంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. యజ్ఞంలో పాల్గొంటే మామూలుగా మనం గుళ్ళకెళ్ళి కొబ్బరికాయలు కొట్టడం కానీ మనం ప్రదక్షిణాలు చేయటం కానీ వేరు. కానీ భగవంతుడికి ఏదైనా గనక మన సంకల్పం చేరాలంటే, అంటే మీ కోరికలు కావచ్చు, లేకపోతే వాతావరణం బాగుండాలని కావచ్చు, లోక కళ్యాణం కోసం కావచ్చు, భగవంతుడికి మనం అనుకున్న సంకల్పం చేరాలి అంటే మామూలు పూజలు చేస్తే చేరదది, యజ్ఞం ద్వారానే చేరుతుంది. ఎందుకంటే యజ్ఞంలో ఏదైతే మనం హవిస్సు చేస్తామో స్వాహ అని, అది ఆవు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, పవిత్రమైన గోమహాలక్ష్మితో కూడిన ఆవు పిడకలు, ఆవు నెయ్యి అవన్నీ వేసినప్పుడు అది విశ్వబ్రహ్మాండంలోకి వెళ్ళి మనకు కావలసిన ఆక్సిజన్, వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మీ శారీరక మానసిక రోగాలు పోతాయి, అలాగే సర్వదోషాలు నశిస్తాయి. అంటే యజ్ఞానికి ఉన్న శక్తి అది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, యజ్ఞోవై భువనస్య నాభి అన్నాడు. అంటే మనకి బొడ్డు ఎంత ముఖ్యమో ఈ విశ్వబ్రహ్మాండానికి మన యొక్క మానసిక శారీరక ఆరోగ్యాలకి, ముందు తరాలైన మన పిల్లలకి భూమి, నీరు, వాయువు సుభిక్షంగా ఉండాలంటే అగ్నిహోత్రాలు అంత ముఖ్యం. మన భారతీయ సంస్కృతి తల్లిదండ్రిని మర్చిపోయింది. తల్లి గాయత్రీమాత అంటే సద్బుద్ధి, మంచి ఆలోచనలు. తండ్రి యజ్ఞ భగవానుడు అంటే సత్కర్మ, మంచి పనులు. ఈ రెండిటిని మర్చిపోయింది. ఆ రెండిటిని పండిత శ్రీరామ శర్మ ఆచార్య అనే ఒక మహానుభావుడు 24 సంవత్సరాల పాటు తపస్సు చేసి ఆయన పండిత జమీందారీ బ్రాహ్మణ వంశంలో పుట్టి ఆయన శాంతికుంజులో విశ్వామిత్రుడు ఎక్కడైతే 5000 సంవత్సరాలు తపస్సు చేశాడో అక్కడ ఆశ్రమాన్ని స్థాపన చేసి అక్కడ ఒక అఖండ దీపం వెలిగించాడండి 1926లో. అది ఇప్పటి వరకు కూడా ఒక్క సెకండ్ కూడా ఆరకుండా వెలుగుతూ ఉంది. 100 సంవత్సరాలు పూర్తయింది. రేపు 2026 జనవరికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. జన్మ శతాబ్ది అనమాట. అలాగే అదొక్కటే కాకుండా ఆయన దీపం వెలిగించిన రోజే ఆయన ధర్మపత్ని పుట్టింది మాతాజీ, వందనీయ మాతా భగవతీదేవి శర్మ. ఇక్కడ మనకి ఈ పాంప్లెట్లో ఉంటుంది మాతాజీ భగవతీదేవి శర్మ గారు. ఆవిడ పుట్టి 100 సంవత్సరాలు. గురుదేవులు ఆయన 15వ ఏట సాధన మొదలుపెట్టారు. సాధన మొదలుపెట్టి 100 సంవత్సరాలైంది. దీపం వెలిగించి 100 సంవత్సరాలైంది. అంటే ఆయన ఏర్పాటు చేసిన ఆశ్రమానికి ఉన్న ఒక గొప్ప విశిష్టత ఏంటంటే, మామూలుగా అన్ని ఆశ్రమాల్లో పండగలకి పబ్బాలకి హడావుడి జరుగుతుంది. కానీ ఈ గాయత్రి పరివార్ అనే ఆశ్రమంలో హరిద్వార్లో 365 రోజులు పండగ వాతావరణమే ఉంటుంది. ఎందుకంటే అది ఒక ఆధ్యాత్మిక కర్మాగారం, డివోషనల్ ఫ్యాక్టరీ. మనిషి ఉద్రేక స్వభావాలు, రోగాలు లేకుండా జీవించడం ఎలా అనే ఒక కళని 9 రోజులు నేర్పి పంపుతారండి. పైసా డబ్బులు తీసుకోరు. మళ్ళీ మనకి ఉండటానికి అకామిడేషన్ ఫ్రీగా ఇస్తారు, మనకి భోజన ప్రసాదం ఫ్రీగా ఉంటుంది. అంటే విశ్వామిత్రుడు తపస్సు చేసిన 5000 సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేసులో సప్తఋషుల కోసం గంగ 7 పాయలుగా చీలిన ప్రదేశంలో ఆ గురుదేవుల ఆశ్రమాన్ని స్థాపన చేసి 1926లో ఒక దీపాన్ని వెలిగించారు. ఆ ప్రపంచంలో ఒక్క సెకను కూడా ఆరకుండా ఉన్న ఏకైక దీపం ఉన్న ఆశ్రమము గాయత్రి తీర్థ శాంతికుంజ్ హరిద్వార్. కాబట్టి ఆయన అంత తపస్సు చేసి ఆయన చివరికి మనందరికీ చెప్పింది ఏంటంటే గాయత్రి మంత్రాన్ని అందరూ చేయమని చెప్పారంటే మనకి వచ్చిన బ్రిటిష్ వారి కాలంలో అయితేనేమి, కొంతమంది కుహనా పండితుల వల్ల అయితేనేమి ఈ కాలంలో కూడా గాయత్రి చేయొద్దు అనే ఒక మూఢనమ్మకం ఉంది. కానీ ఎప్పుడైనా మనం గాయత్రి చేయొద్దు అని ఎవరైతే చెప్తారో వాళ్ళు చేయట్లేదని అర్థం. అది పండితులు కావచ్చు, పామర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు. గాయత్రి సద్బుద్ధికి సంబంధించింది. గాయత్రి చేయొద్దు అని చెప్తే సద్బుద్ధి వద్దు అని అర్థం వస్తుంది. సద్బుద్ధి వద్దు అని అన్నప్పుడు మిగిలేదేమిటి? దుర్బుద్ధే కదా. మరి గాయత్రి ఎందుకు చేయకూడదు? కులమతాలకు అతీతంగా అందరూ గాయత్రి చేయొచ్చు. గాయత్రి మంత్రం చేస్తే మనకి భౌతిక ఆధ్యాత్మిక లాభాలు రెండూ వస్తాయి. అలాగే యజ్ఞం చేస్తే వాతావరణం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. అలాంటి గొప్ప ఆశ్రమాన్ని మా గురుదేవులు అక్కడ ఏర్పాటు చేశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, అంటే జమీందారీ బ్రాహ్మణ వంశంలో పుట్టిన ఒక మనిషి ఎంత త్యాగం చేశాడో అది సమాజానికి తెలియాలి. ఎందుకు ఇప్పుడు ఆయనకి వేల ఎకరాలతో పుట్టాడు, అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు. కానీ ఆయన తపస్సు చేసి సాధన చేసేటప్పుడు ఏం తిన్నాడో తెలుసండి? అన్ని వేల ఎకరాల్లో పుట్టిన మహానుభావుడు వాళ్ళ గురువుగారు చెప్పారు, గోవుకి జొన్నలు పెడితే ఆ జొన్నలు పేడ వేస్తే ఆ పేడలో అరగని జొన్నలు తీసి మాతాజీ కడిగి ఒక తిరగల రాయిలో ఒక చిన్న పొడి చేస్తే ఎంతైతే రొట్టె అవుతుందో అంతా కేవలం ఉప్పు కారం లేకుండా కేవలం ఆ రొట్టెని తిన్నాడు ఆ మహానుభావుడు. చూడండి, అన్ని వేల ఎకరాలు జమీందారీ బ్రాహ్మణ వంశంలో పుట్టిన ఒక పిల్లవాడు 15వ ఏట నుంచి 44వ ఏట వరకు అంత తపస్సు చేశాడంటే ఏం అవసరం అండి? అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా చేసుకోవచ్చు. కానీ మన కోసం, మన బిడ్డల కోసం, మన పిల్లల కోసం ఆయన అంత తపస్సు చేశాడంటే 84 లక్షల యోనుల్లో క్రిమికీటకాల్లో జన్మించిన తర్వాత మనకి మానవ జన్మ వస్తుంది. ఇంత అంటే మా గురుదేవులు పండిత శ్రీరామ శర్మ ఆచార్యులు వారు ఆయన జీవనాన్ని తప్పింపజేసుకొని తపస్సు చేసి త్యాగం చేసి బలిదానం చేసి మన బిడ్డల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు. మనమంతా చేయనవసరం లా. కనీసం రోజుకు ఒక గంట సమయం, మనం సంపాదించే దాంట్లో కొంత డబ్బు, మనకున్న ప్రతిభలో కొంత కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం కూడా మనం ధారపోయాలి అని ఈ మహాయజ్ఞాలు చెప్తున్నాయి. ఊరికే స్వాహా స్వాహా అని కూర్చొని అగ్నిలో చేయటం కాదు ఇక్కడ. పూజ అంటే ప్రేమతత్వం, యజ్ఞం అంటే మానవత్వం అనే ఒక సందేశాన్ని మనకి లోకానికి అందించాలనే ఒక అద్భుతమైన సంకల్పంతో మేము హరిద్వార్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నాం. కేవలం mangalagiriలో చేసేది 108 కాదండి, అంతకుముందు 14 యజ్ఞాలు చేసి వచ్చాము. మాచర్ల, హైదరాబాదు, తర్వాత రకరకాల ప్లేసుల్లో చేసి వచ్చాము andhrapradesh, తెలంగాణలో. ఇప్పుడు mangalagiriలో ఇది 15వ యజ్ఞం. ఇంకా 24 అంటే ఇంకా 10 యజ్ఞాలు మేము andhrapradesh, తెలంగాణలో చేయబోతున్నాము. వాటి వలన చాలా వాతావరణం శుద్ధి అవుతుంది. కాబట్టి మా గురుదేవుల యొక్క సంకల్పం ఏంటంటే మనిషి దేవతగా మారాలి, భూమిపైన స్వర్గావతరణం జరగాలి, అదే మహాసంకల్పం. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం మారితేనే సమాజం మారుతుంది, మనం చక్కబడితేనే సమాజం చక్కబడుతుంది అనేది. అంటే ముందు ఇంట్లో మార్పు వస్తే బయట సమాజంలో మార్పు వస్తుందనే ఒక గొప్ప సిద్ధాంతాన్ని ఆయన తీసుకొచ్చాడు. కాబట్టి నేను మీ అందరికీ మరొక్కసారి విన్నపం అండి, 8వ తారీఖు అంటే రేపు సాయంత్రం 4 గంటలకు సీతారామస్వామి దేవస్థానం నుంచి mangalagiri లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వరకు భవ్య కలశయాత్ర ఉందండి, 1000 మంది మహిళలతోటి. తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, సామూహికంగా ఉచితంగా పాల్గొనవచ్చు. పూజా సామాగ్రి అంతా మీకు దేవస్థానం వద్దే ఉచితంగా ఇవ్వబడుతుంది. తప్పకుండా mangalagiriలో ఉన్న భక్త మహాశయులందరూ కూడా రండి. ఆ తర్వాత 9వ తారీఖు సాయంత్రం ఆత్మకూరు బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన ఉన్న యజ్ఞశాల, తర్వాత ఆత్మకూరులో శివాలయం నుంచి సాయంత్రం 4 గంటలకు మళ్ళీ 1000 మంది మహిళలతోటి కలశయాత్ర ఉందండి. శుక్రవారం రేపు పాల్గొనలేని వాళ్ళు శనివారం రోజు పాల్గొనవచ్చు, ఇక్కడ కూడా రావచ్చు, mangalagiri నుంచి ఆత్మకూరు కూడా రావచ్చు. ఆ తర్వాత 2400 దీపాలతోటి గాయత్రి దీప మహాయజ్ఞం ఉంది సాయంత్రం 6 గంటలకు 9వ తారీఖు శనివారం సాయంత్రం. 10వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటలకు 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం ఉంది. అందరూ ఉచితంగా పాల్గొవచ్చు. పూజా సామాగ్రి అంతా యజ్ఞశాలలోనే ఉచితంగా ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ కూడా దైవస్వరూపులైన మీ అందరికీ విన్నపం, అందరూ వచ్చి ఈ యజ్ఞంలో పాల్గొని గాయత్రీమాత కృపకు, అలాగే యజ్ఞ భగవానుని కృపకు, అలాగే శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వామివారి ఆశీస్సులకు పాత్రులు కావాల్సిందిగా మీ అందరికీ ప్రార్థన. జయ గురుదేవ్, జయ మాతాజీ, జయ గాయత్రి.
మన మనుషులు మహాత్ములందరూ కూడా నగాయత్ర పరం మంత్రం నమాతుగా పరదేవత అన్నారు. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు, దేవత లేదు. దేవతలకే దేవత దేవమాతగా మనకి తెలియజేశారు. ఆ సందర్భమే కాకుండా ఈ మహనీయులు మహాత్ములు ఇచ్చినటువంటి ఈ యొక్క సంస్కారాలు, జపము, యజ్ఞం యొక్క మూలమైనటువంటి త్రివేణి సంఘంగా మానవుడు స్థూల సూక్ష్మ కారణ శరీరాన్ని శుద్ధి చేసుకుని దేవమానుడుగా మారాలని మా పండిత శ్రీరామ ఆచార్య వారు, మా గురుదేవులు ఇచ్చినటువంటి మార్గదర్శకంలో ఈ విధంగా ప్రాంత ప్రాంతాన్ని కూడా యజ్ఞాలు చేస్తూ వాతావరణ కాలుష్యం, మానవుడు దేవమానుడుగా మారాలని సర్వదోష నివారణ కోసం ఈ విధంగా మేము యజ్ఞాలు చేస్తున్నాం. దీనికి సందర్భించి ఈ యొక్క mangalagiri మండలం ఆత్మకూరులో గాయత్రి ట్రస్ట్ mangalagiri శాఖ మరియు అఖిల విశ్వ గాయత్రి పరివార్ హరిద్వార్ శాంతికుంజ్ వారి యొక్క ఆధ్వర్యంలో మార్గదర్శకంలో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. కావున ఈ యొక్క 3 రోజుల కార్యక్రమానికి భక్తులు విచ్చేసి చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి పాల్గొని ఆ యొక్క శక్తిని మీరందరూ పొందాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ్, జై గాయత్రి మాత.